స్థానిక మాతా బోరంచమ్మ ఆలయంలో అఖిల భారతీయ మఠ మందిర్ ప్రముఖ్ మూసాపేట్ రామరాజ్ వెంకటేశ్వరరాజ్, రాష్ట్ర సంపర్క్ ప్రముఖ్ పబ్బ సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు సుభాష్ చందర్, రాష్ట్ర ధర్మ ప్రసార్ సహ సంయోజక్ మల్కా సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు చిన్న రామచందర్ తదితరులు సోమవారం సాయంత్రం ఐదు గంటలకు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ.
మీద, గోవుని మాత మీద వాళ్ళు ఉన్మాదం పర్యటిస్తున్నారు. కాబట్టి హిందూ సమాజం అంతా కూడా మేల్కొనాలి. రేపటి నుండి ఏ హిందువు కూడా విధర్మీయుల దగ్గరికి పోవద్దు, విధర్ముల దగ్గర కొనడం కానీ వాళ్ళతో లావాదేవీలు కానీ చేయొద్దు. అప్పుడే నువ్వు నిజమైన హిందువు, అప్పుడే నీ ధర్మాన్ని కాపాడుకోగలుగుతావు. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ లావాదేవీలు వాళ్ళతో చేయవో వాళ్ళు ఇంకా బలిష్ఠులవుతారు. మళ్ళీ ఇంకా మనం భస్మాసురుడు నిన్నం కదా, ఆ విధంగా వాళ్ళు మననే తిట్టడము, మననే కొట్టడము, మన మీదకి మన డబ్బులు తీసుకొని మననే హింసిస్తారు. కాబట్టి ఇప్పటికైనా హిందువులు మేల్కొని ఈ వాళ్ళ మీద ఆర్థికంగా వాళ్ళని మనం బహిష్కరించాలి. ఇక్కడ పోయి వచ్చిన నేను వాళ్ళ ఇళ్ళలో పోయిన పాపం. ఇంకోటి, అరే ఆయనకు కాలు ఇరిగింది, ఇక్కడ తొడలు ఇరిగింది, నస్ పగిలిపోయింది. అట్లాంటి ఆయన నువ్వు ఎందుకంటే నేను ఏం చేస్తానంటే ఇంటికి పంపిస్తే ఎవడ కొట్టిండో వాడి మీద త్రీ not seven ఉండదు, వాడికి బెయిల్ తొందర దొరుకుతుంది. ఆ దృష్టితోనే ముస్లిమ్స్ అంతా అది పోలీస్ వాళ్ళు ఈ హిందువులంతా కూడా ఇంటికి పంపించడము, వాళ్ళ మీద ఎక్కువ లేనట్టు అంటే అంత సీరియస్నెస్ లేదు ఆరోగ్యంగా అని చెప్పి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నారు. కాబట్టి రేపు పొద్దున ఏమన్నా అయితే వీళ్ళే బాధ్యత వహించాలి. కాబట్టి వాళ్ళు అట్లాంటి వాళ్ళ తర్వాత ఇంకా అమాయకులు చాలామంది కూడా వీళ్ళు చూస్తున్నారు. ఎస్, వాళ్ళు ముందు కొట్టింది వాళ్ళు కదా, ముందు ఆవులను తెచ్చింది వాళ్ళు కదా, ముందు ఫెయిల్ అయితే పోలీసు వాళ్ళే. పోలీసు వాళ్ళు ఫెయిల్ కాకపోతే ఇక్కడ దాకా ఆవులు ఎట్లా వచ్చినాయండి? ముందు మీరు తప్పు చేసిండ్రు. ఆరు ఈ అమాయకులైనటువంటి హిందూ చట్టాన్ని కాపాడమంటున్న వాళ్ళందరినీ కూడా మీరు అరెస్ట్ చేస్తున్నారు, అది మీరు తప్పుకోవాలి. తర్వాత ఇంకోటి, ఈ వెటర్నరీ హాస్పిటల్ డాక్టర్లు ఎవరైతే సర్టిఫికెట్ ఇస్తున్నారో మీరు పాపం మూట కట్టుకుంటున్నారు. ఈ రోజున్న పది రూపాయలకు వంద రూపాయలకు మీరు సర్టిఫికెట్ ఇస్తున్నారు చూడండి, దేవుడు మాత్రం మేము క్షమించడు. మీరంతా కూడా నేను హిందూ సమాజం కూడా చెప్తున్నాను, వెటర్నరీ డాక్టర్ల మీద అందరి మీద కేసులు పెట్టండి. ఎవరైతే సర్టిఫికెట్లు ఇచ్చిండ్రో వాళ్ళు ఏం చేసి ఇచ్చిండు సర్టిఫికెట్, ఎందుకు ఇస్తున్నాడు, ఎక్కడ చూసిండు ఆయన? మూడు సంవత్సరాల కూళ్ళేగలకు పోయొచ్చని ఇస్తావా, అది మంచిగానే ఉన్నదని ఇస్తావా? కాబట్టి దీంట్లో హిందువులైనటువంటి గుహ వీళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి హిందూ సమాజం అంతా కూడా మేల్కొని ఇట్లాంటి వెటర్నరీ డాక్టర్ల దగ్గర కూడా పోయి అమ్మాయి తప్పు చేయొద్దని చెప్పి మనం వాళ్ళని కూడా అడగాలి.
గోవు అనేటువంటిది హిందువులందరూ కూడా ఒక మాతగా, ఒక తల్లిగా దాన్ని చూస్తూ ఉంటాం. ముప్పై ఆరు వేల దేవతల దేవతలకు నిలయమైనటువంటి ఆ యొక్క గోవును ఈరోజు నిజంగా భారతదేశంలో ఒక్కసారి కనుక చూస్తే north eastern states, Kerala, Tamil Nadu తప్ప మిగతా స్టేట్స్ అన్నిట్లల్లో గోవధ నిషేధం అనేటువంటిది ఉండాలి అనేటువంటి జీవో ఉంది అక్కడ. కానీ ఈరోజు నిజంగా చెప్పాలంటే అనేకమైనటువంటి వేలాది గోవులను వధిస్తున్నారు ఈ యొక్క బక్రీద్ రోజు. పర్యావరణం అంటున్నారు, పర్యావరణం ఎక్కడ ఉన్నది? తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు నిజంగా కూడా ఒక్కొక్కసారి నిన్న నిన్న నిన్నటి విషయం చెప్తున్నాను, ప్రొద్దునట్టు ఆ యొక్క యశోద హాస్పిటల్ ముందట వాళ్ళు ఒక ఒక తల్లి అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి అంతమందిని ఆపిండ్రు. ఆ యొక్క గోవులను ఆపితే వాళ్ళని తీసుకెళ్ళి తర్వాత కొంత దూరం తీసుకెళ్ళి వాటిని పంపించేశారు. మళ్ళీ వాళ్ళు ఏ విధంగా అదే విధంగా ఉన్నాయి. ఇవాళ పోలీసులు పట్టుకున్నటువంటి గోవులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఒకసారి మనం ఆలోచించాలి. అంటే మళ్ళీ వాళ్ళకే పంపిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. అదేవిధంగా ఈరోజు ఏదైతే ప్రభుత్వాలు ఈ యొక్క గోవధ నిషేధాన్ని కరెక్ట్గా పాటిస్తే, ఆ చట్టాలను కరెక్ట్గా పాటిస్తే, ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, పాపం ఒక దొంగ ఒక ఇంట్లో పడితే వాళ్ళు ప్రాణాల కుడ్డి వాళ్ళు ఆ దొంగను పట్టుకొని తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్తే, నువ్వు దొంగను పట్టుకున్నావు కాబట్టి నీ మీదనే కేసు పెడతా అని చెప్పేసి అన్నట్టుగా ఈ యొక్క ఏదైతే గోవులను పట్టుకొని వాళ్ళు ప్రాణాలకు దిగించి కార్యకర్తలందరూ కూడా గోవులను పట్టుకుంటే వాళ్ళ వాళ్ళ మీద కేసు పెట్టమంటే కూడా వీళ్ళని బెదిరిస్తున్నటువంటి పరిస్థితులు. అంటే న్యాయము, చట్టము, ధర్మము ఎక్కడ పోయింది అనేటువంటిది ఒకసారి మనం ఆలోచించాలి. ఇంకా గోవును కనుక ఏదైనా చేస్తే అందరూ కూడా ఈరోజు మనం ఇక్కడ తార్కాణం ఏంటంటే స్వచ్ఛందంగా మెదక్ మొత్తం నిన్న బంద్ అయిపోయింది, ఇటు మొత్తం ఇవాళ బంద్ ఉంది. అంటే ఒకసారి అర్థం చేసుకోండి. అంటే హిందువులు కూడా ఆలోచిస్తున్నారు, మనకేం అన్యాయం జరుగుతున్నది మన పట్ల, మన ధర్మం పట్ల, మన న్యాయం పట్ల, మన గోవుల పట్ల, మన ఏది దేవాలయాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో మనకు జరుగుతున్నటువంటి దాన్ని వాళ్ళు గ్రహిస్తున్నారు ఈరోజు.